ప్రసవం తర్వాత మీ శరీరం గణనీయమైన హార్మోన్ల మార్పులకు లోనవుతుంది. ఈ మార్పులు ప్రసవానంతర డిప్రెషన్ లేదా PPD అని పిలువబడే దానికి దోహదం చేస్తాయి. గర్భధారణ సమయంలో ఈస్ట్రోజెన్ మరియు ప్రొజెస్టెరాన్ వంటి హార్మోన్లు పెరుగుతాయి మరియు ప్రసవం తర్వాత అవి వేగంగా తగ్గుతాయి. ఈ ఆకస్మిక గిరావట్ మానసిక స్థితిలో మార్పులు, అలసట మరియు విచారానికి దారితీస్తుంది. థైరాయిడ్ హార్మోన్ స్థాయిలు కూడా తగ్గుతాయి. ఇది అలసట మరియు నిరాశకు దోహదం చేస్తుంది. ఈ హార్మోన్ల హెచ్చుతగ్గులను అర్థం చేసుకోవడం వల్ల తల్లులు మరియు వారి కుటుంబాలు ఈ కాలంలో బాగా సిద్ధం కావచ్చు. హార్మోన్ల మార్పులు స్త్రీని శారీరకంగా మరియు మానసికంగా ప్రభావితం చేస్తాయి. నిద్ర విధానాలు, శక్తి స్థాయిలు మరియు భావోద్వేగ నియంత్రణను దెబ్బతీస్తాయి. శరీరం కొత్త సాధారణ స్థితికి సర్దుబాటు అవుతున్నప్పుడు ఈ హెచ్చుతగ్గులు సాధారణమైనవి మరియు తాత్కాలికమైనవని గుర్తుంచుకోవడం ముఖ్యం. ఈ సమయంలో తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మరియు మద్దతు వ్యవస్థను కలిగి ఉండటం, స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. మీరు ఎదుర్కొంటున్న మార్పుల గురించి మీ వైద్యుడితో చర్చించడం కూడా చాలా అవసరం. వారు మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించవచ్చు మరియు అవసరమైతే మార్గదర్శకత్వం అందిస్తారు. మీ మానసిక మరియు శారీరక ప్రసవానంతర డిప్రెషన్ విచారం, అలసట మరియు ఆందోళన వంటి అనేక భావోద్వేగాలకు దారితీస్తుంది. హార్మోన్ల హెచ్చుతగ్గులు, నిద్రలేమి మరియు కొత్త బాధ్యతలు ఈ భావాలకు దోహదం చేస్తాయి. కొత్త తల్లులు తమ బిడ్డతో సన్నిహితంగా ఉండటానికి కష్టపడొచ్చు, అధిక భారం మరియు నిరాశకు గురవుతారు. ఈ భావోద్వేగాలు పిపిడిలో భాగమని గుర్తించడం ముఖ్యం. ఈ భావాలను అనుభవించడం సహజం మరియు సహాయం తీసుకోవడం బలహీనతకు సంకేతం కాదు. పిపిడికి సంబంధించిన భావోద్వేగ పెరుగుదల స్త్రీ దైనందిన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఆమె బిడ్డతో సంభాషించడం, ఇంటి పనులు నిర్వహించడం లేదా స్వీయ సంరక్షణలో పాల్గొనడం కష్టతరం చేస్తుంది. మీరు ఒకప్పుడు ఆనందించిన కార్యకలాపాలపై ఆసక్తిని కోల్పోవడం కూడా సాధారణం. ఈ సమయంలో స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల నుండి మద్దతు పొందడం చాలా ముఖ్యం. మీరు ఏమి అనుభవిస్తున్నారో పంచుకోవడం మరియు ఆచరణాత్మక సహాయం కోరడం వల్ల మీరు తక్కువ ఒంటరిగా భావిస్తారు. మీ భావోద్వేగాలను నిర్వహించడంలో సహాయపడటానికి మీరు మద్దతు సమూహంలో చేరడాన్ని లేదా చికిత్సకుడిని సంప్రదించడాన్ని పరిగణించవచ్చు. పిపిడిని అధిగమించడంలో కుటుంబ మద్దతు కీలక పాత్ర పోషిస్తుంది. కుటుంబ సభ్యులు కొత్త తల్లికి భావోద్వేగ మరియు ఆచరణాత్మక మద్దతును అందించగలరు. వారు శ్రద్ధగా వినే చెవిని, ధృవీకరణలు అందించగలరు మరియు తీర్పును నివారించగలరు. ఇది భావోద్వేగ మద్దతును అందించడంలో సహాయపడుతుంది. ఇంటి పని, వంట లేదా పిల్లల సంరక్షణ వంటి ఆచరణాత్మక సహాయం కొత్త తల్లి యొక్క కొన్ని భారాలను తగ్గిస్తుంది.
తగినంత నిద్ర పొందడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం వంటి స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వమని కొత్త తల్లిని ప్రోత్సహించడం కూడా చాలా ముఖ్యం. కుటుంబం యొక్క అవగాహన మరియు మద్దతు కొత్త తల్లి కోలుకోవడంలో గణనీయమైన తేడాను కలిగిస్తుంది. పిపిడి, దాని సంకేతాలు, లక్షణాలు మరియు అందుబాటులో ఉన్న చికిత్సా ఎంపికల గురించి తమకు తాముగా అవగాహన కల్పించుకోవడం ద్వారా కుటుంబ సభ్యులు కొత్త తల్లికి బాగా మద్దతు ఇవ్వగలరు. కోలుకోవడం అనేది క్రమంగా జరిగే ప్రక్రియ కాబట్టి సహనం మరియు అవగాహన కీలకం. ఆమె ఒంటరిగా లేదని మరియు ఆమె పోరాటాలు చెల్లుబాటు అయ్యేవని కొత్త తల్లికి హామీ ఇవ్వడం ద్వారా కుటుంబ సభ్యులు సురక్షితమైన మరియు సహాయక వాతావరణాన్ని సృష్టించగలరు. అదనంగా, కుటుంబ సభ్యులు పిల్లల సంరక్షణ లేదా ఇంటి పనులతో ఆచరణాత్మక సహాయాన్ని అందించగలరు. కొత్త తల్లి కోలుకోవడంపై దృష్టి పెట్టడానికి మరియు గుర్తుంచుకోండి, ప్రసవానంతర డిప్రెషన్ చాలా సాధారణం. చాలా మంది కొత్త తల్లులు దీనిని కొంత హద్దగా అనుభవిస్తారు. మీరు ఒంటరి కాదని తెలుసుకోవడం చాలా ఓదార్పునిస్తుంది. మీరు అధిక లేదా ఓటమిని అనుభవిస్తే సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి. మీ భావాల గురించి మీ భాగస్వామి, కుటుంబ సభ్యులు లేదా ఆరోగ్య సంరక్షణ నిపుణుడితో మాట్లాడండి. మద్దతు సమూహాలలో చేరడం లేదా ఆన్లైన్ వనరులను యాక్సెస్ చేయడం వల్ల మీరు అనుభవిస్తున్న దానిలో మీరు ఒంటరి కాదని గ్రహించడంలో మీకు సహాయపడుతుంది. ప్రసవానంతర డిప్రెషన్ గురించి బహిరంగంగా చర్చించడం మరియు మద్దతు తీసుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది కొత్త తల్లులను వారి పోరాటాలలో శక్తివంతం చేస్తుంది. ప్రసవానంతర డిప్రెషన్ ఎక్కువగా చికిత్స చేయదగినని గుర్తుంచుకోవడం కూడా ముఖ్యం, ప్రత్యేకించి ప్రారంభ చికిత్స తీసుకున్నప్పుడు. థెరపీ, మందులు లేదా రెండింటి కలయికతో సహా వివిధ చికిత్సా ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. మీ పరిస్థితికి సరైన చికిత్స ప్రణాళికను నిర్ణయించడానికి ఆరోగ్య సంరక్షణ నిపుణుడిని సంప్రదించడం చాలా ముఖ్యం. అదనంగా, జీవనశైలిలో మార్పులు ప్రసవానంతర డిప్రెషన్ యొక్క నిర్వహించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. తగినంత నిద్ర పొందడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, సమతుల్య ఆహారం తీసుకోవడం మరియు ఒత్తిడిని తగ్గించడం వల్ల మీ ప్రసవానంతర డిప్రెషన్ అనేది తాత్కాలిక దశ అని గుర్తుంచుకోవడం ముఖ్యం. సరైన మద్దతు మరియు సంరక్షణతో మీరు దానిని అధిగమించి మీ బిడ్డతో ప్రత్యేక బంధాన్ని ఆస్వాదించవచ్చు. మీరు కష్టపడుతున్నప్పుడు సహాయం తీసుకోవడం సముచితం. గుర్తుంచుకోండి, మీరు ఒంటరి కాదు మరియు మీకు అందుబాటులో ఉన్న సహాయం మరియు మద్దతు మీరు అర్హులు. కాబట్టి మీకు అవసరమైన సహాయం పొందడానికి చేరుకోండి. మీరు మరియు మీ కుటుంబం దానికి అర్హులు.